బీఆర్ఎస్ కి కవిత దూరం అవుతుందని ముందే అంచనా. జూలైలోనే ప్రత్యేక కథనంలో చెప్పిన golimaar tv. golimaar TV చెప్పినట్టుగానే బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన కవిత. కేసీఆర్ కూతురు mlc kalvakuntla kavitha బీఆర్ఎస్ నుంచి బయటకు వస్తారని 2 నెలల ముందే golimaar tv అంచనా వేసింది. మేం చెప్పినట్టుగానే కవిత బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. అంతకుముందే క్రమశిక్షణ చర్యలు తీసుకున్న బీఆర్ఎస్ కవితను పార్టీ నుంచి బహిష్కరించింది. అప్పట్లో కవిత బహుజనవాదాన్ని ఎత్తుకోనున్నారని golimaar tv ప్రత్యేక కథనంలో చెప్పింది. హరీష్ రావు, సంతోష్ రావు సహా బీఆర్ఎస్ అగ్రనాయకత్వంపై తీవ్ర విమర్శలు చేస్తోంది. అసలు కవిత ఏం చేయనున్నారు? రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నారు? విశ్లేషిద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతికి హరీష్ రావే కారణమని అభిప్రాయపడిన కవిత కేసీఆర్ ను అనవసరంగా కేసుల్లో ఇరికిస్తున్నారని ఆరోపిస్తున్నారు. కవిత గత కొన్ని నెలల నుంచే బీఆర్ఎస్ వ్యతిరేక స్టాండ్ తీసుకున్నారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ల పెంపు తన సంస్థ జాగృతి విజయమేనని ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు అప్పట్లో దుమారం రేపాయి. ఓవైపు బీఆర్ఎస్ రిజర్వేషన్లని సరిగ్గా అమలు చేయలేకపోతున్నారని విమర్శిస్తే కవిత మాత్రం స్వాగతించింది. భౌతిక తెలంగాణ తప్ప సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామన్న ఆమె పరోక్షంగా బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనపై కామెంట్లు చేసింది. జాగృతి పేరుతో ఏడాది కాలంగా సొంతంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీకి దూరంగా ఉన్న ఆమె ఏకంగా పార్టీ నుంచి బహిష్కరణకు గురయ్యేలా వ్యాఖ్యలు చేశారు. చివరికి సొంతంగా పార్టీ నుంచి బయటకు వెళ్లకుండా బహిష్కరణ చేయించుకునేలా ఎత్తులు వేశారు. నిజం మాట్లాడితే ఇలాంటి చర్యలు ఎదుర్కోవాల్సి వస్తే తెలంగాణ ప్రజల కోసం 100 రెట్లు మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధమని ట్వీట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకునేందుకు హరీష్ రావు, సంతోష్ రావు ప్రయత్నిస్తున్నారన్నది కవిత ప్రధాన ఆరోపణ. కానీ దీని వెనుక ఇంకా చాలా కోణాలున్నాయి. పార్టీలో సరైన ప్రాధాన్యత దక్కట్లేదన్న ఆవేదనలో ఉన్న ఆమె గత 2-3 సంవత్సరాలుగా తీవ్రంగా మదనపడ్డారు. జాగృతిని స్వతంత్రంగా సంస్థగా నడుపుతూ పార్టీకి క్రమక్రమంగా దూరం జరుగుతూ వచ్చారు. కులగణనని కేసీఆర్ కుటుంబం బహిష్కరిస్తే కవిత మాత్రం ఆ సర్వేలో పాల్గొని ఆ ఫోటోల్ని సోషల్ మీడియాలో విడుదల చేశారు. లిక్కర్ కుంభకోణంలో తన కోసం పార్టీ ఏమాత్రం పోరాడలేదని భావిస్తున్న ఆమె సొంతంగా రాజకీయ వేదికను ఏర్పాటు చేసుకోవాలని ఏడాది క్రితమే నిర్ణయానికొచ్చారు. తన సన్నిహితులు, అనుచరులతో చర్చించిన ఆమె జాగృతిని పూర్తి స్థాయి రాజకీయ పార్టీగా మార్చాలని అందుకు సరైన సమయం కోసం వేచి చూశారు. తన తండ్రిపై ఒత్తిడి తెచ్చి తనను సస్పెండ్ చేయించారని భావిస్తున్న కవిత ఇంత దూరం వచ్చేందుకే పార్టీపై వ్యతిరేక వ్యాఖ్యలు చేశారని బీఆర్ఎస్ వర్గాలు భావిస్తున్నాయి. కేసీఆర్, కేటీఆర్ ని విమర్శించకుండా కేవలం హరీష్ రావు, సంతోష్ రావుల్ని మాత్రమే టార్గెట్ చేయటం వెనుక ఆమె కుట్ర ఉందని అనుకుంటున్నాయి. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే తప్ప కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేవని కేసీఆర్ సన్నిహితులు చెబుతున్నారు. కేసీఆర్ పై అవినీతి మరక పడ్డాక పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని ఆమె చేసిన వ్యాఖ్యలు ఇందులో భాగమేనని అంటున్నారు. కవిత తెలంగాణలో బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా రాజకీయ పార్టీ పెట్టే అవకాశం ఉంది. అందుకే బీసీ నినాదం ఎత్తుకుంది. తెలంగాణలో బీఆర్ఎస్ తప్ప ప్రభావం చూపించగల ప్రాంతీయ పార్టీ లేదు. కానీ తెలంగాణలో బతుకమ్మ పేరిట, జాగృతి పేరిట తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్ని నలుమూలలా తీసుకువెళ్లిన కవిత పార్టీ పెడితే ఎంతో కొంత ప్రజా మద్దతు ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రాంతీయ పార్టీలు అధికారం పంచుకునే తమిళనాడులో అభివృద్ధికి ఎలాంటి ఢోకా ఉండదు. అందుకే ప్రాంతీయ పార్టీల్ని ప్రజలు స్వాగతించే అవకాశాన్ని కొట్టిపారేయలేం. ఇప్పటి వరకు తెలంగాణ ఎజెండాను కేవలం బీఆర్ఎస్ మాత్రమే మోసిందని, ఇక నుంచి బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్, బీజేపీలకు వ్యతిరేకంగా మరో రాజకీయ నిర్మాణం జరిగే అవకాశము లేకపోలేదు.